శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగను జరుపుకుంటాం. అలాగే ఆ రోజు నుంచి నవమి తిథి వరకు కూడా 9 రోజుల పాటు వసంత నవరాత్రులు జరుపుకోవడం కూడా ఆనవాయితీ. 9వ రోజు నవమి తిథి రోజు చైత్రశుద్ధ నవమి స్వామివారు రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించారు. వారి యొక్క కళ్యాణం ఆ రోజు అభిజిత్ ముహూర్తంలో అనగా మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో భద్రాచలంలో చేయడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. మన భారతదేశంలో అయోధ్య నగరంలో, భద్రాచలంలో, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్టలో, తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుపుతూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో దేశంలోని అనేక ప్రాంతాల నుండి భక్త సముదాయం అంటే భక్తజనులందరూ వచ్చి అందులో పాల్గొని ఆనందిస్తూ ఉంటారు. సీతారామ కళ్యాణం అంటే లోక కళ్యాణం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి నరుడుగా ఆవిర్భవించదలిచి దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేయగా పాయస పాత్రనిచ్చినటువంటి అగ్నిదేవుడి నుంచి స్వీకరించి ఆ పాయసాన్ని తన భార్య అయినటువంటి కౌశల్యాదేవికి సగభాగం, మిగిలిన సగభాగము కైకేయి సుమిత్రులకు ఇవ్వగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కూడా వాళ్ళకి కుమారులుగా జన్మించడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆయన యొక్క సుదర్శన చక్రం భరతుడు, చేతిలో ఉన్నటువంటి శంఖం శత్రుఘ్నుడు, ఆయనకు పాన్పైనటువంటి ఆదిశేషువు లక్ష్మణస్వామిగా, అలాగే పరమేశ్వరుడు ఆంజనేయ స్వామిగా, దేవతలందరూ వానరులుగా ఈ భూమి మీదకి వచ్చారు. రావణాసురుడు గొప్ప తపస్సు చేసి తనకు మరణం ఉండకూడదని అడిగినప్పుడు, మరణం జన్మించిన ప్రతి ఒక్కరికి మరణం ఉంటుంది కాబట్టి నీకు ఏ విధంగా మరణం కావాలనో కోరుకోనన్నప్పుడు నాకు ఎవరి వలన మరణం సంభవించకూడదని దేవతలు, రాక్షసులు, యక్షులు, కింపురుషులు వాళ్ళెవరు కూడా నన్ను చంపకూడదని కోరాడు. అంటే ఆయన దృష్టిలో నరులు వానరులు తనను ఏమి చేయలేరు అనేది ఆయన యొక్క ఆలోచన. అందుకే శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా నరుడు వానర రూపంలో వచ్చారు. ఈ భూమి మీద అవతరించారు, ధర్మాన్ని కాపాడారు. ధర్మ పరిరక్షణ చేస్తూ ధర్మ మార్గంలో నడుస్తూ అందరినీ ధర్మ మార్గంలో నడిపిస్తూ రామచంద్రమూర్తి సీతామహాలక్ష్మి ఇరువురు కూడా తండ్రి ఆదేశాలను పాటిస్తూ వనవాసానికి ఎగినప్పుడు రావణాసురుడు తీసుకుని వెళ్ళడం, తదుపరి ఆంజనేయ స్వామి వారు వెళ్ళి లంకానగరంలో అమ్మవారు ఉన్నదన్న విషయాన్ని తెలుసుకుని రావడం, రామచంద్రమూర్తి సుగ్రీవుని సహాయంతో రావణాసురుడిని చంపి సీతమ్మ వారితో తిరిగి వచ్చి అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుడవడం మనకు తెలిసిన విషయమే. అందుకే శ్రీరామనవమి రోజు కళ్యాణం చేయగా పక్క రోజు దశమి రోజు పట్టాభిషేకం చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం గొప్పగా ఘనంగా జరుగుతుందండి. రామదాసు వారు చేయించినటువంటి రకరకాల బంగారు ఆభరణాలతో స్వామివారికి పతకాలతో అలంకరిస్తారు. వివిధ రకాలైనటువంటి పుష్పమాలలతో అలంకరిస్తారు. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పట్టు వస్త్రాలతో అలంకరిస్తారు. చూడముచ్చటగా కన్నుల పండుగగా జరిగేటటువంటి ఈ కళ్యాణం చూసి తరించాలే కానీ మాటల్లో చెప్పడానికి సాధ్యం కానటువంటి పని. అటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరిపేటటువంటి రోజు శ్రీరామనవమి. వాల్మీకి రామాయణం ప్రకారంగా పాల్గొన శుద్ధ పౌర్ణమి ఉత్తరా నక్షత్రంలో స్వామివారి వివాహం జరిగిందని చెప్తారు. కానీ భద్రాచలంలో పాడ్యమి మొదలుకొని నవమి వరకు 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు చేస్తూ కళ్యాణం చేస్తారు. కాబట్టి దానినే ప్రాతిపదికగా తీసుకుని మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వాడలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో కూడా చలువ పందిళ్ళు ఏర్పాటు చేసి శ్రీరామచంద్రమూర్తి సీతామహాలక్ష్మి యొక్క వివాహం జరపడం అనేటటువంటిది ఆనవాయితీగా వస్తున్న ఆచారం. వివాహం అయిన పిదప వచ్చినటువంటి భక్తజనమందరికీ కూడా వడపప్పు పానకం కూడా పంచడం జరుగుతుంది. వేసవి కాలం కాబట్టి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి చల్లగా ఉండడం కోసంగా వడపప్పు, అలాగే దాహార్తిని తీర్చేందుకు పానకం ఇవ్వడం అనేటటువంటిది ఈ పండుగ యొక్క ప్రత్యేకత. అలాగే విసనకర్రలు కూడా ఇస్తారన్నమాట. అంటే ఎక్కువ ఉక్కపోతకు గురవుతుంటారు కాబట్టి స్వామివారి కళ్యాణాన్ని కూర్చొని నిదానంగా తిలకించమని భక్తజనులందరికీ కూడా ఆ విధంగా ఏర్పాట్లు చేయడం అనేటటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఇక 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయండి వేదాల్లో. వాటిల్లో ముఖ్యమైనటువంటి మంత్రం ఏంటి అంటే రామ. 7 కోట్ల మంత్రాలతో సమానమైనటువంటిది రామ అనేటటువంటి మంత్రం. అసలు రామ అనేటటువంటి పేరు ఎలా వచ్చింది అని అంటే అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణలో నుంచి రా అనే అక్షరము, నమశివాయలో నుంచి మా అనే అక్షరము తీసి రామ అని ఏర్పాటు చేయడం జరిగింది.
రకార, అకార, మకార ఈ మూడు కలిసి ఉంటాయండి. రకారం వచ్చి బీజాక్షరం, అగ్ని బీజాక్షరం. అకారం వచ్చేసి సూర్య బీజాక్షరం, మకారం వచ్చి చంద్ర బీజాక్షరం. అగ్ని పాపాలను దహించి వేస్తుంది. రకారమైనటువంటి సూర్యబీజాగ్ని, సూర్యుడు వచ్చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మకారం చంద్రుడు వచ్చేసి శాంతిని, ఆహ్లాదాన్ని ప్రసాదిస్తాడు. ఈ మూడిటితోనే మన సకల జీవరాశుల యొక్క జన్మలు ముడిపడి ఉన్నాయి. కాబట్టి రామ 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 అంటే ఆ ప్రణాక్షరాల్లో ఉండేటటువంటి, ఆ మంత్రాక్షరాల్లో ఉండేటటువంటి ఆ యొక్క శక్తి, ఆ తేజస్సు మనలో నిరంతరం ఉంటూ మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. రాముడు పోతపోసినటువంటి విగ్రహం లాంటి వాడు అని అంటారు. స్ఫురద్రూపి, ఎంతసేపు చూసినా కూడా చూడాలి. భద్రాచలంలో జరిగేటటువంటి సీతారామ కళ్యాణంలో వేదమంత్రాలు అర్చకస్వాములు పఠిస్తుంటే మాంగళ్య ధారణ అనేటటువంటిది ప్రధాన ఘట్టం. ఆ ఘట్టం పూర్తయిన పిదప స్వామివారి తలపై అమ్మవారు, అమ్మవారి తలపై స్వామివారు దోసిళ్లతో తలంబ్రాలు పోసుకోవడం మనం గమనిస్తూ ఉంటాం. తలంబ్రాలు అంటే తలపై పోసుకునేటటువంటి బియ్యము, ముత్యాల తలంబ్రాలు అని కూడా అంటారు. ఆ యొక్క బియ్యం తలపై పోసుకోవడంలో ఆంతర్యం మనస్సుకు సంకేతం చంద్రభగవానుడు కాబట్టి ఒకరి మనస్సులోని ఆలోచనలను ఇంకోరి మనస్సులోని ఆలోచనలతో ఏకీభవిస్తూ వారిరువురు కూడా కలిసి ఏడడుగులు వేసి జీవితాంతం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నడుచుకుంటామనేటటువంటిదే అందులో ఆంతర్యం. కాబట్టి ఆ కళ్యాణ తలంబ్రాలను అక్షతలుగా ప్రసాదంతో పాటు భక్తజనులందరికీ కూడా పంచడం జరుగుతుంది. వాటిని చిన్న బిడ్డలైతే వారి తలపై వేసి వారి అభీష్టం నెరవేరాలని ఆశీర్వదించడం జరుగుతుంది. పెద్దలైతే భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ తమకు మంచి ఆలోచనలు కలగాలని తలపై వేసుకోవడం కూడా జరుగుతుంది. విష్ణు సహస్రనామం కానీ గమనించినట్లయితే మనం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటటువంటి ఒక శ్లోకం కూడా చదువుతాం. ఈ శ్లోకాన్ని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడని అంటారు. అంటే ఆరోగ్యంగా ఉండి అన్ని విధాలా కూడా శక్తి సామర్థ్యాలు కలిగి రోజు పఠించేటటువంటి తత్వం కలిగి జ్ఞానంతో భగవంతుని చెంత విష్ణు సహస్రనామం చదవడం అనేటటువంటిది మన యొక్క విధి. ఏ పరిస్థితుల్లోనైనా అనారోగ్యం వల్ల కానీ అనుకోని పరిస్థితుల్లో కానీ విష్ణు సహస్రనామం పూర్తిగా 1000 నామాలు చదవలేని పరిస్థితుల్లో శ్రీ రామరామ రామేతి ఆ శ్లోకాన్ని చదివితే చాలు అని అంటారు. అందులో ఆంతర్యం ఏంటంటే మహామంత్రాలైనటువంటి ఓం నమో నారాయణలో ఐదో మంత్రం, ఐదవ అక్షరం రా. పంచాక్షరి మంత్రంలో నమశివాయలో మా అనేది రెండో అక్షరం. ఆ రెండు కూడా ప్రాణాక్షరాలు. ఆ రెండింటినీ కలిపే రామ అనడం జరిగింది. రామ అంటే 5 × 2 10, మళ్ళీ రామ అంటే 10 × 10 100, మళ్ళీ రామ అంటే 100 × 10 1000. కాబట్టి 3 సార్లు కానీ రామ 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 అని కానీ అంటే విష్ణు సహస్రనామం 1000 సార్లు చేసిన పని, విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం మనకు లభిస్తుందని పెద్దల యొక్క మాట. ఇక మరి ధర్మాత్ముడైనటువంటి రామచంద్రమూర్తికి సకల గుణాభిరాముడు అనేటటువంటి పేరు కూడా ఉన్నది. ఆయన గుణాలేంటో తెలుసుకుందాం ఒకసారి. ఆయన ధర్మాత్ముడు, ధర్మం కోసం నిలబడేటటువంటి వాడు. అలాగే కృతజ్ఞుడు, చేసినటువంటి మేలు మరవనటువంటి వాడు. విద్వాంసుడు, సకల విద్యా పారంగతుడు, ఆయనకు తెలియని విద్య లేదు, అందులో ధనుర్విద్యలో ఆరితేరినటువంటి వాడు. సత్యవ్రతుడు, నిరంతరము సత్యమే మాట్లాడతాడు. సచ్చరితుడు, ఆయన యొక్క చరిత్రగానే గమనించినట్లయితే అన్ని మంచి గుణాలే. సమర్థుడు, ఏ విషయమైనా కూడా ఆలోచించి సమర్థతతో ఆ పనిని పూర్తి చేసేటటువంటి తత్వం కలిగినటువంటి మహానుభావుడు. సకల ప్రియ దర్శనుడు, అందరికీ కూడా ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి రూపం, ముగ్ధ మనోహర రూపం అండి స్వామివారిది. ఎంతసేపు చూసినా కూడా ఇంకా చూడాలనిపించేటటువంటి రూపం స్వామివారిది. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని కూడా అంటారు. అంటే పుంసాం అంటే పురుషుడు అని కాదండి, అక్కడ పురుషుడు అని అంటే సకల జీవరాశులు అని. కాబట్టి పురుషులకు కూడా మోహం కలిగించేటటువంటి వాడు అంటే సకల జీవులకు కూడా చూస్తుండే కొద్దీ చూడాలనిపించేటటువంటి దివ్యమంగళ రూపం ఎవరిది అని అంటే స్వామివారిది. ఎక్కడ అందం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుందండి. కాబట్టి రామచంద్రమూర్తి నిరంతరం ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాడు. అందుకే ఆయన్ను ఆనందరామ అని కూడా అంటారనమాట. నిరంతరం ఆనందం కలిగిస్తాడు ఆయన. అట్లనే సకల ప్రాణకోటికి హితుడు, ఆర్తత్రాణపరాయణుడు అంటారు. ఒకవేళ పొరపాటు చేసి స్వామి నేను చేసింది తప్పు అని ఆయన కానీ ఆశ్రయిస్తే వారిని ఆశీర్వదించి పంపించేటటువంటి ఒక దివ్యమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు. అంటే నా పొరపాటును ఒప్పుకున్నప్పుడు ఆయన తప్పకుండా మనల్ని కరుణిస్తాడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. జితక్రోధుడు, ఆయన క్రోధాన్ని జయించినటువంటి వాడు. అట్లనే ఆయన మంచి తేజోవంతుడు, మిక్కిలి తేజస్సు కలిగినటువంటి వాడు, ధైర్యవంతుడు. ఈ గుణాలన్నీ ఉన్నాయండి స్వామివారి దగ్గర. ఓరిమిలో అంటే ఓర్పులో భూదేవంతటి వాడండి. అటువంటి మహానుభావునిలో లక్షణాల్లో కొన్ని లక్షణాలన్నా మనకు కానీ ఈ భరత భూమిలో పుట్టిన దానికి స్వామివారి నుంచి కానీ మనకు సంక్రమిస్తే మనం ధన్యులమేనండి.
కాబట్టి సకల గుణాభిరాముడైనటువంటి రామచంద్రమూర్తి ఆయన పాలనలో వైద్యులకు అసలు పనే లేదటండి. అంటే అంత ఆరోగ్యంగా ఉండేవారు ప్రతి ఒక్కరు కూడా, ఎలాంటి కలహాలు లేవు. అప్పుడు న్యాయమూర్తులకు కూడా ఏ పని ఉండేది కాదట. ఎందుకంటే కలహం ఉంటేనే కదండి తీర్పు చెప్పడం అనేది. అనారోగ్యం ఉంటేనే ఆరోగ్య డాక్టర్లకు పని ఉంటుంది, వైద్యునికి పని ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆనందంగా గడుపుతున్నారన్నమాట ప్రజలంతా కూడా. దాన్నే రామరాజ్యం అన్నారు. కాబట్టి అటువంటి రామరాజ్యం స్వామివారిది. దినమే సుదినము, సీతారాముల స్మరణే పావనము, ప్రీతినైన ప్రాణభీతినైన కలిమి చేతనైన నిన్నే స్మరింతును రామా నిరతము అన్నాడు రామదాసు. అలాగే కదళి ఖర్జూరాది ఫలముల కన్నను మధురమౌ నీ నామమేమి రుచిరా, ఎంత రుచిరా రామా ఎంత రుచిరా అన్నాడు. ఆ రామనామంలో ఉన్న రుచిని ఆస్వాదించి అనుభవించి ఆనందించినటువంటి మహాపురుషులలో రామదాసు వారు, త్యాగరాజస్వామి వారు గొప్ప మహనీయులు. అటువంటి వారిని స్మరించుకుంటూ ఈ శ్రీరామనవమి పండుగ రోజు మన ఇంటిలో సీతారాముల స్వాముల వారి యొక్క పట్టాభిషేకం కానీ కళ్యాణోత్సవ పటాన్ని ఉంచుకొని వారికి చక్కగా పూజించి వారిని గురించి చరిత్రను తెలుసుకొని, రామాయణం అయనం అంటే దారి, రాముడు చూపిన దారి అని, అట్లనే కదలిక అని కూడా వస్తుంది, గమనం అని కూడా వస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నారు. అంటే ధర్మం కానీ ఒక శిల్పంగా రూపుదిద్దుకున్నట్లుంటే ఆ శిల్పం పేరే రామచంద్రమూర్తి. ఆయన పీల్చే గాలి ధర్మము, ఆయన ఆచరించే విధానం ధర్మము, ఆయన మాట్లాడే మాట ధర్మము, ఆయన నడిచే బాట ధర్మము, ఆయన ప్రవర్తించే తీరు ధర్మము. అటువంటి మహారాజు అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క ధర్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవాలంటే శ్రీమద్ వాల్మీకి రామాయణంలో బాలకాండలో దేవతా ధర్మం తెలుస్తుంది. అయోధ్యకాండలో తల్లిదండ్రులతో సోదరులతో అందరితో కలిసి మానవ ధర్మం ఏంటో తెలిసినటువంటి మహానుభావుడు. అరణ్యకాండకు వచ్చేటప్పటికి ఋషి ధర్మాన్ని విశ్వామిత్రునితో పాటు వెళతారు కాబట్టి ఋషి ధర్మాన్ని గురించి తెలుసుకుంటాడు. కిష్కింధకాండలో వానరుల యొక్క ధర్మము అంటే వాలి సుగ్రీవులతో ఎలా నడుచుకున్నాడు, అధర్మపరుడైనటువంటి వాలిని సంహరించి సుగ్రీవునికి పట్టం కట్టడంలో వానర ధర్మాన్ని ఆచరించినటువంటి మహానుభావుడు. అలాగే సుందరకాండలో చూసినట్లయితే రాక్షస ధర్మాన్ని గురించి తెలుసుకున్నాడు. కరదూషణాదులను సంహరించినటువంటి మహానుభావుడు. యుద్ధకాండలోకి వచ్చేటప్పటికి అన్ని కాండలలో ఉన్నటువంటి దేవతా ధర్మము, మానవ ధర్మము, ఋషి ధర్మము, వానర ధర్మము, రాక్షస ధర్మము, అన్ని ధర్మాలు కలిసి యుద్ధ ధర్మము. యుద్ధంలో అందరూ ప్రవేశించారండి. అటువంటి యుద్ధంలో 6 రోజుల పాటు మహాసంగ్రామం జరిగితే రావణాసురుడు రెండో రోజున నిరాయుధుడై రథాన్ని కోల్పోయి ఒంటరిగా నిలబడినటువంటి రావణును చూచి రామచంద్రుడు ఈ రోజుకు వెళ్ళిపోయి రేపు అస్త్రశస్త్రాలతో తిరిగిరా అని పంపించేశాడు. అంటే ఒంటరిగా ఏకాకిగా మిగిలి చేతిలో ఏ అస్త్రం లేనటువంటి వారితో యుద్ధం చేయకూడదు అనేటటువంటిది యుద్ధనీతి. కాబట్టి పరిపూర్ణంగా నీతిని గూర్చి ధర్మాన్ని గూర్చి తెలిసిన మహానుభావుడు కాబట్టి రావణాసురుని తిరిగి వెళ్ళిపోమని ఆదేశించినటువంటి మహానుభావుడే రామచంద్రమూర్తి. కాబట్టి ఆయన సాక్షాత్తు ధర్మస్వరూపుడు. ఆ ధర్మాన్ని నిలబెట్టడంలో మంచివారికి ఆయన కారుణ్యమూర్తి, అలాగే దుర్మార్గుల పట్ల కాఠిన్యంగాను వ్యవహరించేటటువంటి వాడు. అటువంటి రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను మనం విశ్లేషించుకుంటూ స్వామివారి అమ్మవారి యొక్క మూర్తులను మన ఇంటిలో ఆ రోజు పూజించుకొని దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులై సుఖ సంతోషాదులతో ఈ సంవత్సరమంతా గడవాలని లోకా సమస్త సుఖినో భవంతు అంటూ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.